హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో వచ్చేసరికి మనం అయ్యప్ప స్వామి ప్రసాదం ఉంటుంది కదా, ఎవరైనా ఇచ్చినా మనం అలా తింటూ ఉంటాం కదా, ఇలా ఖాళీ అయిన బాటిల్స్ని పారేస్తున్నారు. అయితే పారేయకుండా దీన్ని మనం యూస్ఫుల్గా మీకు ఒక 2 టిప్స్ అనేది చెప్తాను, మీరు దాన్ని యూస్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఇలా ప్రసాదం దాన్ని క్లీన్గా శుభ్రంగా కడిగేసుకొని దీంట్లో మనము ఏమేమి స్టోర్ చేసుకోవచ్చో చెప్తాను. దాన్ని మనం కిచెన్లో వాడుకునే పని అయితే ఈ స్పూన్లు, ఇలా స్పూన్లు, చాకులు అలా వేసుకొని ఇలా పెట్టుకోవచ్చు. ఇలా మనం దీనికి డౌన్గా 2 హోల్స్ కానీ చేస్తే, ఒక 2 are 3 holes కానీ చేస్తే మనం ఇన్ కేస్ తడి స్పూన్ అంటే తోమిన వెంటనే స్పూన్స్ దీంట్లో వేసినా అడుగున తుప్పు పట్టడం అలా ఏమి ఉండదు. ఇలా వేసుకోవచ్చు. ప్రసాదం బాటిల్లో మనం ఈజీగా వేసుకోవచ్చు. బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ దీన్ని యూస్ చేసుకునే పని అయితే దాంట్లో మనం పెన్నులు, మనకి పెన్సిల్స్ అలాంటివన్నీ ఇలా పెన్నులు అవన్నీ వేసుకోవచ్చు. చూడండి, ఇలా అన్నీ వేసుకోవచ్చు. మనకి చాలా యూస్ఫుల్గా ఉపయోగపడుతుంది ఈ 2 టిప్స్ అనేవి. అండ్ దీంట్లో మనం ఇంకా ఏమన్నా చెమ్కీస్ అలాంటివి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఆల్రెడీ వేసుకొని ఉన్నాను, అవి మీకు చూపిస్తాను. ఈ పెన్నులు ఎలా వేసాను, ఇంకో సేమ్ ఇలాంటి దాంట్లోనే నేను నా దగ్గర ఇక్కడ ఇలా పనికిరాని రబ్బర్ బ్యాండ్స్ ఉన్నాయి. నేను ఇవి డ్రెస్కు కానీ ఏమన్నా కుందన్స్ లాగా అలా యూస్ చేసుకుంటాను. చూడండి, ఇలాంటి ఫ్లవర్స్ ఇవి ఉన్నాయి కదా, మనం డ్రెస్సులకు కానీ వేటికని యూస్ చేసుకున్న వాటిని ఇవి ఎక్కడ పెడితే అక్కడ వేస్తే మనకి కనపడకుండా వెళ్ళిపోతాయి. అలాంటప్పుడు మనం ఏం చేయొచ్చు, ఈ ఎలాస్టిక్ అనేది కోసేసేసి మనం దీంట్లో ఇలా అనేది వేసుకోవచ్చు. మనకి చాలా యూస్ఫుల్గా ఉపయోగపడుతుంది. అండ్ ఇంకో టిప్ కూడా చెప్తాను. అలాగే మనం దీంట్లో వచ్చేసి కొన్ని బియ్యం వేసుకొని మనం దేవుడి దగ్గర కడ్డీలు వెలిగిస్తాం కదా, ఇలా కడ్డీలు కూడా వెలిగించుకోవచ్చు. దీంట్లో ఇలా పెట్టేసుకుంటే మనకి దేవుడి దగ్గర కడ్డీలు స్టాండ్లో కూడా రెడీ అవుతుంది. అండ్ అయ్యప్ప స్వామి ప్రసాదమే కాబట్టి మనకి ఏం ప్రాబ్లం ఉండదు, మనం ఈజీగా దేవుడి గుట్లైనా ఇలా పెట్టుకోవచ్చు. అండ్ ఇన్ కేస్ మీరు కడ్డీలు యూజ్ చేసినా ఇంకా మీ కాడ ఇంకా డబ్బాలు ఉన్నాయి అనుకో, మీరేం చేసుకోవచ్చు, దేవుడికి మనం ఉండి పెట్టుకొని దాంట్లో మనీ అనేది వేసుకుంటాం కదా. అండ్ కొంతమంది కొన్ని కాయిన్స్ ఉన్న ఎవ్రీ పూజ చేసిన రోజల్లా 1 రూపాయి కాయిన్ అలా వేస్తుంటారు కదా, అలా కూడా మనం దీంట్లో వచ్చేసి కొంచెం పసుపు, కొంచెం అంటే ఈ బియ్యంలో కొంచెం పసుపు కుంకుమ అనేది వేసేసి మన దగ్గర ఏమైనా కాయిన్స్ ఉంటే ఆ కాయిన్స్ని కూడా ఇది చూడండి, మన దగ్గర ఏమైనా కాయిన్స్ ఉన్నాయనుకో, అంటే రేరుగా వచ్చే కాయిన్స్ కొంతమంది దేవుడి కాడ పెడతారు, అలా కాయిన్స్ కూడా ఇది చూడండి. ఇది వచ్చేసరికి పావలా కాయిన్, మీరు చూసారో లేదో నాకైతే తెలియదు, పావలా కాయిన్ ఇది.
ఇలా కొంచెం పసుపు కుంకుమ వేసేసి అలాగా మన దేవుడి కాడ వేసే హుండీగా కూడా ఉపయోగించుకోవచ్చు. అండ్ మన దగ్గర ఇలాంటి కాగితాలు ఇలాంటి మనం చాలామంది వచ్చేసరికి వెండి వాటిల్లో అలాంటి వాటిల్లో పెడతారు కదా, మనం ఇలాంటి వాటిల్లో కూడా పెట్టేసి, అంటే ఎందుకంటే ఆల్రెడీ అయ్యప్ప స్వామి ప్రసాదం డబ్బా కాబట్టి పడేయకుండా మనం దేవుడికి మళ్ళీ దేవుడికే సమర్పించినట్టు దాంట్లో కొంచెం బియ్యం పోసి దాంట్లో కొంచెం పసుపు కుంకుమ అనేది వేసి దాంట్లో ఇలా కాయిన్స్ పెట్టేసి ఇలా దేవుడి కాడ పెట్టేసినా కూడా ఉంటుంది. ఈ వీడియో అయితే మీకు చాలా ఉపయోగపడుద్ది అనుకుంటున్నాము. అండ్ ప్రసాదం బాటిల్స్ కాబట్టి మనం పడేయటానికి చాలా వరకు ఇష్టపడం. అలాంటప్పుడు మనం ఇలా మనం ఈ వేస్ట్ డబ్బాని యూస్ చేసుకున్నామనుకో చాలా మంచిదని నేను అనుకుంటున్నాను. ఈ యూస్ఫుల్ టిప్ మీకు యూజ్ అయినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you so much friends.